Hi friends, welcome to NextGen Leaders Factory YouTube ఛానల్కి. అరే, వీళ్ళంతా అంత డబ్బు ఎలా సంపాదిస్తున్నారబ్బా, వాళ్ళు చేసే బిజినెస్లు అంత లాభాలను తెచ్చిపెడుతున్నాయా అని అనుకుంటూ ఉంటాం కదా. సెలబ్రిటీస్, సినీ ఆర్టిస్టులు ఎవరిని చూసినా కూడా ఇలానే అనుకుంటూ ఉంటాం కదా. నిజంగా మీరంతా అలా అనుకుంటే వారిని మీరు ఒకవైపు మాత్రమే చూసినట్లు. అవును, ఎందుకంటే అన్ని బిజినెస్లు సక్సెస్ కావు, అలాగే అన్ని సినిమాలు సూపర్ డూపర్ హిట్లు కానే కావు. అయినా రిచ్గా కనిపించే వీళ్ళంతా ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు. అందుకే మనకు వాళ్ళు ఎప్పుడూ లాభాల బాటలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు మెయిన్ ఇన్కమ్తో పాటు ప్యాసివ్ ఇన్కమ్ని కూడా జనరేట్ చేసుకుంటూ ఉంటారు. అదే వీళ్ళను ఫైనాన్షియల్గా వీక్ కాకుండా కాపాడుతుంది. ఉదాహరణకు బాలీవుడ్లో సునీల్ శెట్టిని తీసుకుంటే ఆయన సంపాదించిందంతా సినిమాల వల్లనో టీవీల షోల వల్లనో కాదు. ఆయనకు సైడ్గా ఎన్నో బిజినెస్లు ఉన్నాయి. ముంబైలో ఆయనకు డైనింగ్ బార్, క్లబ్, ఫిట్టర్ అనే ఫిట్నెస్ సెంటర్ కూడా ఉంది. అవే కాకుండా పాప్కార్న్ ఎంటర్టైన్మెంట్లోను, బియార్డో బ్రాండ్లోనూ ఆయనకు అనేక షేర్లు ఉన్నాయి. అవే ఆయనకు చాలా డబ్బులు సంపాదించి పెడుతున్నాయి. అలాగే ఎలాన్ మస్క్, ఈయన స్పేస్ ఎక్స్, టెస్లా కంపెనీస్ వల్ల చాలా ఫేమస్. అయితే ఆయనకి అవే కాకుండా పద్నాలుగు వేరువేరు బిజినెస్లు ఉన్నాయి. ఆయన మెయిన్ ఫోకస్ అంతా కూడా స్పేస్ ఎక్స్, టెస్లా కంపెనీల మీద పెట్టిన మిగిలిన కంపెనీలే ఆయనకి ప్యాసివ్ ఇన్కమ్ని సంపాదించి పెడుతున్నాయి. వాళ్ళ మెయిన్ ఇన్కమ్ కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ని సంపాదించే సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద జీతాలు ఉన్నవారంతా మెయిన్ ఇన్కమ్ కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ని ఏ విధంగా సంపాదించాలి, అది ఎలా సాధ్యమని ఆలోచిస్తూ ఉంటారు. ప్యాసివ్ ఇన్కమ్ కోసం యూట్యూబ్లో చాలా వీడియోలు వస్తున్నాయి. అందులో మీరు కూడా చాలా చూసే ఉంటారు. అయితే దానివల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే వాటిలో ప్రాసెస్ చెప్పకుండా కేవలం ఐడియాలు మాత్రమే చెప్తుంటారు. ఇనీషియల్గా ఈ ప్యాసివ్ ఇన్కమ్ని జనరేట్ చేయడానికి ముందుగా యాక్టివ్గా పనిచేయాల్సి వస్తుంది. అది కూడా ఒక విధంగా యాక్టివ్ ఇన్కమ్ లాంటిదే. అయితే ఈ విధంగా కొన్నాళ్ళు వర్క్ చేసిన తర్వాత దాన్ని మెల్లగా ప్యాసివ్ ఇన్కమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు అదే చెప్పబోతున్నాను. అందుకే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Number one, don't go with irrelevant sources. Passive income సంపాదించడానికి పాజిటివ్ సైడ్ చూసి మనకి ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ లేని ఏదో ఒక ఫీల్డ్ని ఎంచుకుంటూ ఉంటాం. దీనికి ఉదాహరణగా నా ఫ్రెండ్ ఒకడు పార్ట్నర్షిప్లో న్యూ కార్ కొని దానిని సాఫ్ట్వేర్ ఆఫీస్లో రెంట్కి పెట్టి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకున్నాడు. అయితే వారికి కార్ నడపడం రాదు, కార్ గురించి నాలెడ్జ్ కూడా లేదు. దీనితో వారికి సరైన డ్రైవర్ దొరకక చాలా ఇబ్బంది పడ్డారు. కార్ వల్ల లాభాల కంటే ఎక్కువ నష్టాలు రావడంతో దానిని ఆఫ్ రేట్కే అమ్ముకోవాల్సి వచ్చింది. అందువల్ల ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ లేని ఏ ఫీల్డ్ని కూడా ఎంచుకోకూడదు.
సునీల్ శెట్టిని ఉదాహరణగా తీసుకుంటే సినిమాల్లో ఎక్స్పీరియన్స్ని బట్టి పాప్కార్న్ ఎంటర్టైన్మెంట్ ఛానల్, ఫిట్నెస్ నాలెడ్జ్ని బట్టి ఫిట్టర్, ఇలా అన్నీ ఓపెన్ చేశాడు ఆయన. ఆయన బిజినెస్లలో ఏది కూడా ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ లేకుండా లేదు. అందుకే ఆయనకి అన్ని బిజినెస్లు ప్రాఫిట్ మీద ప్రాఫిట్ని తెచ్చిపెడుతున్నాయి. Number two, other people's leverage. ప్రతి మనిషికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. ఆ లిమిట్కి మించి ఎక్కువ పని చేయలేరు. అలాగే నాలెడ్జ్ కూడా పొందలేరు. దానికి మించి చేయాలంటే వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి. అంటే మనం వేరే వాళ్ళని పనిలోకి తీసుకొని వాళ్ళతో పని చేయించుకోవాలి. ఆ విధంగా పది రోజుల్లో మనం చేయగలిగిన పనిని ఒక్క రోజులో చేయించుకోవచ్చు. బాగా సంపాదించే వాళ్ళని గమనిస్తే వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళని హైర్ చేసి వారికి కావాల్సిన ట్రైనింగ్ ఇప్పించి పని చేయించుకుంటారు. ఆ విధంగా వాళ్లకు బిజినెస్ ఎక్స్పాండ్ చేయడానికి, మిగిలిన పనులు చేసుకోవడానికి చాలా సమయం దొరుకుతుంది. ఎగ్జాంపుల్గా రిలయన్స్ గ్రూప్ని తీసుకుంటే అంబానీ గుర్తొస్తారు. ఆయన దగ్గర వేల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు. వారి ద్వారా పనులు చేయించుకుంటూ ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించుకోగలుగుతున్నారు. అంతేకాకుండా మనం ఏదైనా సూపర్ మార్కెట్ చూసుకుంటే అందులో ఎంతోమంది వర్కర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. దాని ఓనర్ కొంచెం ఫ్రీ టైం చూసుకొని ఫ్యామిలీతో బయట తిరుగుతూ ఉంటారు. కారణం ఆయన లేకపోయినా ఆ స్టోర్ నడుస్తూ ఉంటుంది కాబట్టి. ఆ విధంగా మనం కూడా మనం లేనప్పుడు మన పని చేయడానికి ఎవరినైనా హైర్ చేసుకొని వాళ్ళతో పని చేయించుకొని ప్యాసివ్ ఇన్కమ్ పొందవచ్చు. Number three, sell your expertise. అంటే నీకున్న విద్యని, ఎక్స్పీరియన్స్ని అమ్మడం ద్వారా ప్యాసివ్ ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఒక వీడియో ఎడిటర్ అయితే మూడు విధాలుగా ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. ఒకటి, మీరు ఫ్రీలాన్స్ వర్క్ చేసుకోవచ్చు. అయితే ఇందులో మీరు స్వయంగా కష్టపడాల్సి ఉంటుంది. అది యాక్టివ్ ఇన్కమ్ అవుతుంది. రెండవది, మీరు ఎవరికైనా ట్రైనింగ్ ఇచ్చి వారి ద్వారా మీ వర్క్ను చేయించుకోవచ్చు. అది నేను రెండో పాయింట్లో చెప్పిన విధంగా. మూడవది, ఎడిటింగ్ మీరు ఏ విధంగా నేర్చుకున్నారు, ఏ విధంగా మీరు ఎక్స్పీరియన్స్ పొందారు అని చెప్పడం వలన కూడా మీరు సంపాదించుకోవచ్చు. వేర్వేరు ఫీల్డ్లలో ఉన్నవారు చాలామంది ఈ విధంగానే ప్యాసివ్ ఇన్కమ్ని గెయిన్ చేసుకుంటున్నారు. ఉదాహరణకు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలంటే ఎంతో కష్టపడతారు, ఎంతో కోచింగ్ కూడా అవసరం. అలాగే ఎన్నో పుస్తకాలు కొని చదువుతారు. ఇవన్నీ చేసి చాలా కష్టపడి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అవుతారు. కానీ ఇందులో ఎక్కువగా సంపాదించిన వారు ఎవరో తెలుసా? వారికి కోచింగ్ ఇచ్చిన కోచింగ్ సెంటర్స్. వాళ్ళు వారి పని చేసుకుంటూ ఈ కోచింగ్ ఇస్తూ కోర్సెస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. Number four, make yourself a brand. మీరు మీ ఎక్స్పర్టీస్ని అమ్మి డబ్బు సంపాదించుకోవాలనుకున్నారనుకోండి, వాటిని ఎవరు కొంటారు? ఎవరు దానిని అమ్ముతారు? అసలు మీ ఎక్స్పర్టీస్ని ఎందుకు కొనాలి? ఇలాంటి ప్రశ్నలన్నిటినీ అధిగమించాలంటే ముందు మిమ్మల్ని మీరు ఒక బ్రాండ్గా క్రియేట్ చేసుకోవాలి. ముందుగా మీ ఎక్స్పర్టీస్ని షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ఫేమస్ కావాలి. మెల్లగా పబ్లిక్లోకి మీ నమ్మకాన్ని తీసుకుపోవాలి. ఎగ్జాంపుల్గా మీరు యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారనుకోండి. మీకు నేర్పించేవారు ఇద్దరు ఉన్నారనుకోండి. ఒకవైపు వికాస్ దివ్యాకృత్ గారు ఉన్నారు, ఆయనను మీరే కాదు, మనమందరం కూడా గుర్తుపడతాం. ఆయన నేర్పించే విధానం కూడా అందరికంటే భిన్నంగా ఉంటుంది. ఇంకోవైపు మీకు ఏ విధంగా చెప్తారో తెలియని, అంతవరకు ఆయన పేరు కూడా వినని వ్యక్తి ఉన్నారనుకోండి. అప్పుడు మీరు ఎవరిని ఎంచుకుంటారు? ఎటువంటి డౌట్ లేకుండా వికాస్ సార్నే ఎంచుకుంటారు. ఎందుకంటే ఆయన పేరు, ఆయన నేర్పించే విధానం మీకు తెలుసు కాబట్టి. అదే పర్సనల్ బ్రాండింగ్ పవర్. ఇది హ్యూమన్ సైకాలజీ కూడా. మనుషులు ఎవరైతే తెలిసిన వారు ఉంటారో వాళ్ళనే త్వరగా నమ్ముతారు. అలాగే ఏదైనా కంపెనీ తన ప్రోడక్ట్ని సేల్ చేయాలనుకుంటే మార్కెటింగ్లో అప్పటి వరకు బ్రాండ్ని కలిగిన వ్యక్తిని ఎంచుకొని వారి ద్వారా మార్కెటింగ్లో తమ సేల్స్ని పెంచుకుంటుంది. ఈ విధంగా ప్యాసివ్ ఇన్కంలో పర్సనల్ బ్రాండింగ్ చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర ఆడియన్స్ ఉంటే ప్రీమియం కోర్సెస్ కొనడంలో ఎక్కువ ఆలోచించరు. ఎందుకంటే వారు నేర్చుకోవడానికి ఎలాగో డబ్బులిచ్చి బయట నేర్చుకుంటారు. దానికి బదులుగా మీరే వాళ్ళకు ఇంటి దగ్గరే ఉండి నేర్చుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు కాబట్టి మీ కోర్సుని కొనడానికి ఇష్టపడతారు. అందులో మీరు అక్కడ ఉండి చేసేది ఏమీ లేదు. మీ కోర్సుని అప్లోడ్ చేయడం వల్ల అది మీకు ప్యాసివ్ ఇన్కమ్ని జనరేట్ చేస్తుంది. ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి కాబట్టి ఇప్పటి నుంచైనా ప్యాసివ్ ఇన్కమ్ గెయిన్ చేయడానికి ట్రై చేయండి. బాగా సంపాదించుకొని సక్సెస్ వైపు అడుగులు వేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.